Ashwini Devathalu తిరిగే ఈ 20 నిమిషాల్లో ఏ చిన్న పని చేసినా, ఏమి కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. నిత్య జీవితంలో కూడా అందరూ ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటారు. నాకు ఇది కావాలి, అది కావాలి అని అనుకుంటూ ఉంటారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవి అన్నీ పోవాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే అసలు కోరికలు ఏ సమయంలో కోరుకోవాలి, సమస్యలు పోవాలి అని ఎప్పుడు అనుకోవాలి, ఏ సమయంలో కోరికలు కోరుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి, అలాగే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే మన పురాణాల ప్రకారం తథాస్తు దేవతలు ఎవరు, వీరు ఏ సమయంలో తిరుగుతూ ఉంటారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చివరి వరకు అస్సలు మిస్ కాకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం చేయండి. అశ్విని దేవతలే తథాస్తు దేవతలు. అశ్విని దేవతలు సూర్యపుత్రులు. వీరు ఇద్దరు కవలలు. వీరి సోదరి ఉష, ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మముహూర్తంలో మేలుకొలుపుతుంది. ఆ తర్వాత వారు రథాన్ని అధిరోహించి తన సోదరి ఉషాను ముందు కూర్చోబెట్టుకొని తూర్పు దిక్కు నుండి పడమర దిక్కుకు ప్రయాణిస్తారు అని పురాణాలు చెబుతున్నాయి. వీరు ప్రయాణించే రథము పేరు హిరణ్యవర్ధం. తథ అంటే అప్రకారంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటే తథాస్తు దేవతలు వెంటనే తథాస్తు అంటారు. ఇలా తథాస్తు అనేవారిని తథాస్తు దేవతలు అని అంటారు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి గురుదేశం వెళ్ళిపోతుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరికి వెళతాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన వారే అశ్విని కుమారులు. వీరినే తథాస్తు దేవతలు అని, దేవత వైద్యులు అని అంటారు. అశ్విని దేవతలు ఎప్పుడు బంగారు రథం మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. వీరు ప్రయాణించే మార్గంలో తథాస్తు అనుకుంటూ వేద మంత్రాలను జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు, యాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. అశ్విని దేవతలు చేతిలో ఒక బెత్తం పట్టుకొని ఎక్కడ యజ్ఞయాగాలు జరుగుతూ ఉంటాయో అక్కడికొచ్చి యజ్ఞయాగాదుల సమీపంలో ఉన్న పూజ ద్రవ్యాలు, వాటికి సంబంధించినటువంటి వస్తువులు అక్కడ యజ్ఞం చేసే వారందరినీ ఆ బెత్తంతో తాకి వెళ్తూ ఉంటారు. దానివల్ల యజ్ఞయాగాదులు చేసినప్పుడు విశేషమైన ప్రయోజనం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇతరులకు మంచి కోరుకునేవారు ఎవరైనా తథాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారు. మన గురించి మనం ఏదైనా అనుకుంటే తథాస్తు దేవతలు వెంటనే తథాస్తు అంటారని వారు ఎక్కువగా సంధ్యా సమయంలోనే అంటే సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినా అశ్విని దేవతలకు సంబంధించిన మంత్రజపం చేస్తే అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. వీరు ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్లను అనేక సమయాల్లో ఆహ్వానంపై వచ్చి శస్త్రచికిత్సలు సైతం చేసినట్లు పురాణాల వర్ణన. అయితే Ashwini Devathalu ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకానికి వచ్చి అన్ని చోట్ల భూలోకంలో తిరుగుతూ ఉంటారు. ఆ ప్రత్యేకమైన సమయంలో ఎవరు ఏ మాట అంటే అది జరిగి తీరుతుంది. ఎవరు ఏమి కోరుకుంటారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎవరు ఈ సమస్య పోవాలని అనుకుంటే ఆ సమస్య పోతుంది. ఆ సమయంలో ఏంటంటే సంధ్యా సమయం, ప్రదోష సమయం. ప్రతిరోజు కూడా మీరు పంచాంగం చూసుకుంటే పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం ఉంటాయి. సూర్యాస్తమయానికి సరిగ్గా 20 నిమిషాల ముందే ఉండే కాలాన్నే సంధ్యాకాలం అని అంటారు. దీన్నే ప్రదోషకాలం అని కూడా అంటారు. ప్రతిరోజు కూడా పంచాంగం చూసుకున్నప్పుడు మీకు అక్కడ సూర్యాస్తమయం అని కనిపిస్తుంది. చాలా మంది ఆ సమయంలో దీపం పెడుతూ కూడా ఉంటారు. అదే సమయంలో మీ మనసులో ఏ కోరిక కోరుకుంటే అది అశ్విని దేవతలకు వినిపిస్తుంది. వాళ్ళు వాళ్ళ శక్తితో భూలోకమంతా ఆ సమయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా సరే సమస్య ఉంటే నాకు ఈ సమస్య తీరిపోవాలి, ఏదైనా కోరిక ఉంటే నాకు ఈ కోరిక తీరాలి అని మనస్ఫూర్తిగా మనసులో సంకల్పించుకొని ఓం శ్రీం అశ్వినే నమః అని మనసులో ఈ మంత్రాన్ని సంధ్యాకాలంలో జపించుకుంటున్నట్లయితే ఆ Ashwini Devathalu భూలోక సంచారానికి వచ్చి మీ కోరిక వింటారు. అలాగే మీ సమస్య కూడా వింటారు. దానివల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్య తీరిపోతుంది, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ప్రతిరోజు అందరూ ఖచ్చితంగా సూర్యాస్తమయానికి ముందు ఉండే 20 నిమిషాల పాటు కాలాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. మీరు మంత్రజపం చేయకపోయినా పర్వాలేదు, కేవలం కోరిక మాత్రం చెప్పుకోండి. ముఖ్యంగా ఆ సమయంలో మాత్రం చెడు మాటలు అస్సలు మాట్లాడుకోవద్దు. ఎవరినైనా తిడితే అవి జరుగుతాయి. ఆ సమయంలో ధనపరంగా చెడు మాటలు అస్సలు మాట్లాడుకోవద్దు. ఆరోగ్యపరంగా చెడు మాటలు మాట్లాడుకోవద్దు. అలా మాట్లాడితే చెడు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మంచి మాత్రమే అనుకోండి. మీకు ఉన్న సమస్యల నుంచి బయటపడడానికి అద్భుతమైన ఈ సమయంలో సమస్యలు పోవాలని, కోరికలు నెరవేరాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా అవి జరుగుతాయి. ఆ సమయంలో మన దగ్గర ధనం ఉండి కూడా లేదనుకుంటే లేకుండానే పోతుందట. మన గురించి ఇతరుల గురించి మంచిగా మాట్లాడుకోవాలి. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులు మనకు మాత్రమే తథాస్తు దేవతలు తథాస్తు అంటూ ఉంటారు. కనుక ఇతరుల గురించైనా లేదా మన గురించైనా మనం చెడుగా మాట్లాడకూడదు. ఎప్పుడు కూడా మంచిగానే మాట్లాడుకోవాలి అని పురాణాలు చెబుతున్నాయి. సంధ్యా సమయంలో స్వ విషయాలను పలుమార్లు అంటే ఆ దృశ్యాన్ని చూసిన దేవతలు తథాస్తు అంటూ ఉంటారు.
ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని తరచూ అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతులను గురించి అసత్యాలు, అవాస్తవాలు పలకడం మంచిది కాదు. చెడు విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరగాలని కోరుకోవడం లేదా మనకు చెడు జరుగుతుందేమోనని భయపడడం వల్ల తథాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి. వైద్య శాస్త్రానికి అధిపతులు అయిన ఈ దేవతలు కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి పక్కన మృత సంజీవిని, ఐశ్వర్యకరిణి ఇలాంటి ఔషధీలతలు, ఎడమవైపు మృత కలశ్యాన్ని పట్టుకొని ధన్వంతరి కలిగి ఉంటారని పురాణాలు వర్ణిస్తున్నాయి. ఓం శ్రీం అశ్వినే నమః. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా మీ దాకా చేరుకోవాలంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.